Morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మనము వన్ బై వన్ తెలుసుకుందాము. అయితే మీకు డిఎస్సికి సంబంధించినటువంటి కాంటెంట్ నోట్స్ కానివ్వండి, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన మెటీరియల్స్ కానివ్వండి, కరెంట్ అఫైర్స్ మెటీరియల్స్ కావచ్చు, ఇవన్నీ మీకు ఫ్రీగా కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. అక్కడ నేను షేర్ చేయడం జరుగుతుంది అన్ని. మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో Zafar Education అనే వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు మెటీరియల్స్ నేను డైలీ సెండ్ చేయడం జరుగుతుంది. డిఎస్సికి సంబంధించినవి కావచ్చు, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినవి కావచ్చు కావచ్చు అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించి కావచ్చు. రీసెంట్గా మనకు షైన్ ఇండియాకి సంబంధించి వన్ ఇయర్ మ్యాగజైన్ కూడా రావడం జరిగింది. దాన్ని కూడా నేను వాట్సాప్ గ్రూప్లో మన యొక్క పెట్టడం అయితే జరిగింది. మీరు జాయిన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, దాని ద్వారా మన యొక్క గ్రూప్లలో జాయిన్ అవ్వండి. ఇక్కడ మనము మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మొదటి అప్డేట్, మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై త్వరలో అయితే స్పష్టత రాబోతుంది. ప్రభుత్వ పోటీ పరీక్షలు రాసిన లక్షలాది మంది ఎదురుచూపు, న్యాయ వివాదం పరిష్కారం అయితేనే మెరిట్ జాబితాల వెల్లడికి అవకాశం. ఈ గురుకులకు సంబంధించినటువంటి కేసు కూడా ఇందుకోసం రిజల్ట్ అనేది, ఈ కేసు గురించి రిజల్ట్ అనేది ఆగడం అయితే జరిగింది. మనకు తెలిసినటువంటి విషయం ఇది. దీనికోసం దాదాపుగా ఒక్క నెలలో, ఈ ఒక్క వన్ మంత్లో ఒక ఐదు సార్లు పోస్ట్ పోన్ కావడం జరిగింది. అంటే అడ్వకేట్ హాజరు కాకపోవడం కాదా, లేకుంటే అడ్వకేట్ సమయం కోరడం కానీ ఇలాంటివి జరుగుతూ వచ్చినాయి. కానీ ఈరోజు దీనిపై తీర్పు అయితే రాబోతుంది. హారిజంటలా వర్టికలా ఏ విధానంలో ఉండబోతుంది అనే విషయాలైతే ఈరోజు మనకు తీర్పు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే డీటెయిల్స్గా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో ప్రధాన అడ్డంకిగా మారిన మహిళల సమాంతర రిజర్వేషన్ల అంశంపై త్వరలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. టీఎస్పీఎస్సీ గురుకుల పరీక్షలు పూర్తయి తుదికీలు వెల్లడైన సమాంతర రిజర్వేషన్లపై న్యాయ వివాదంతో తదుపరి ప్రక్రియ నిలిచిపోయింది. పరీక్షలు రాసిన అభ్యర్థులు నాలుగైదు నెలలుగా ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. గురుకుల నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు కల్పించడంపై నెలకొన్న న్యాయ వివాదంపై హైకోర్టులో గురువారం కీలక విచారణ జరగనుంది. ఈ రోజైతే దీనిపై విచారణ జరుగుతుంది. వీలైతే తీర్పు వచ్చే అవకాశం కూడా ఉంది, లేకుంటే నెక్స్ట్ హియరింగ్లోన్న తీర్పు ఇవ్వాలి అని కోరుకుందాం. దాదాపుగా ఈ హియరింగ్లోనే తీర్పు అయితే అంటే ఫైనల్ తీర్పు వచ్చే అవకాశం ఉంది. ఎందుకు అంటే ట్వంటీ టూ రోజే తీర్పు రావాల్సింది, కానీ అడ్వకేట్ గారు మళ్ళీ దాన్ని సమయం అడగడం, మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం ఇలాంటివి జరగడం వల్ల ఇది పోస్ట్ పోన్ అయితే వచ్చింది. సో ఈ రోజు మొత్తానికైతే గురువారం ఈ రోజు విచారణకు వస్తుంది. ఈ రోజు మనకు మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు దీని మీద అప్డేట్ అయితే వస్తుంది ఫైనల్ తీర్పు మీద. అయితే ఈ అంశంపై స్పష్టత వచ్చాక నియామక సంస్థలు మెరిట్ జాబితాలను వెల్లడించ వెల్లడించడంతో పాటు ధృవపత్రి పత్రాల పరిశీలన షెడ్యూల్ ముందుకు వెళ్ళనున్నాయి. నిలిచిన మెరిట్ జాబితాల వెల్లడి ఒకసారి చూసుకున్నట్లయితే రాష్ట్రంలో టీఎస్పీఎస్సీ గురుకుల పరీక్షలు రాసిన లక్షలాది మంది అభ్యర్థులు తుది ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. దాదాపు ఇరవై వేలకు పైగా పోస్టులు నాలుగైదు నాలుగు నెలల క్రితమే రాత పరీక్షలు పూర్తయి ప్రాథమిక తుదికీలు వెల్లడాయి. గురుకులలో తొమ్మిది వేల ఒక వంద ఇరవై పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్ష దాదాపు రెండున్నర లక్షల మంది అభ్యర్థులు అయితే హాజరయ్యారు. ఆగస్టులోనే రాత పరీక్షలు పూర్తయి ఫైనల్ కీలు ఇవ్వడం జరిగింది. అయితే వన్ is two నిష్పత్తిలో మెరిట్ జాబితాలను వెల్లడించాలంటే మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై స్పష్టత రావాల్సి ఉంది. నియామక పరి సంస్థలు చెబుతున్నాయి. పరీక్షలు పూర్తయినప్పటికీ ఫలితాలు ప్రకటించకపోవడంపై తో అభ్యర్థులు అనేది ఆందోళన అయితే చెందుతున్నారు. సమస్య ఏంటి అంటే సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలంటే టీఎస్పీఎస్సీని హైకోర్టు ఆదేశించింది. ఈ మేరకు అన్ని నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలంటూ సాధారణ పరిపాలనా శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ అంశంలో మరింత స్పష్టత కోసం హైకోర్టు టీఎస్పీఎస్సీ పిటిషన్ దాఖలు చేసింది. గురుకులాల ఉద్యోగాల ప్రకటనలోనూ మహిళల సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. వాటిలోనూ సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని హైకోర్టు సూచించింది. కానీ హైకోర్టు స్పష్టత కోరుతూ గురువారం బోర్డు సైతం న్యాయస్థానాన్ని ఆశ్రమ గురుకుల బోర్డు సైతం న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఈ సమాంతర రిజర్వేషన్ల వివాదం పరిష్కారం అయితే గురుకుల నియామకాలతో పాటు అన్ని ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి వన్ is two నిష్పత్తిలో మెరిట్ జాబితాలు వెల్లడించే అవకాశం అయితే ఏర్పడుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఒక విషయము, ఈ ఏ ఏం తీర్పు వస్తుందో మనకు ఆల్రెడీ తెలుస్తుంది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలని. అదేవిధంగా హైకోర్టు కూడా ఏం సూచించింది? సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలి. సో మనకు వచ్చే ఫైనల్ తీర్పు కూడా వర్టికల్ విధానాన్ని రద్దు చేస్తూ సమాంతర రిజర్వేషన్ని అమలు చేయాలనే తీర్పు అయితే రాబోతుంది. దాదాపుగా అదే వచ్చే ఛాన్స్ ఉంది, మనం ఈజీగా గెస్ చేయొచ్చు. హారిజెంటల్ వర్టికల్ మహిళా రిజర్వేషన్ల కేటాయింపుపై నేడు కీలక తీర్పు వచ్చే ఛాన్స్, స్పష్టత వస్తేనే నియామకాల ప్రక్రియకు ముందుకు. ఈరోజు దాదాపుగా ఫైనల్ రిజల్ట్ రావాలి. సరే, మరి ఏమైనా అడ్వకేట్ అటు ఇటు చేయడం, రాకపోవడం లాంటివి చేస్తే మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మహిళలకు నెలకొన్న అనిశ్చితికి గురువారం తెరపడే అవకాశం అయితే ఉంది. ఈరోజు మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేస్తున్న వాటి అమలు క్రమం హరిజంటల్ హారిజంటల్ లేదా వర్టికల్ పద్ధతిలో ఉన్న అంశాన్ని ఈ ఏడాది అయితే తేల్చే అవకాశం అయితే ఉంది. ఒకసారి చూడండి, ఒక్క నెలలో ఐదు సార్లు హియరింగ్కి రావడం జరిగింది. ఒకసారి చూ చూసుకున్నట్లయితే ఇక్కడ మనము మహిళా రిజర్వేషన్ల అమలు కేసు ఒక నెలలో ఐదోసారి బెంచ్ ముందుకు రావడం గమనార్హం. పలుమార్లు విచారణకు రాగా నియామక సంస్థలు ప్రత్యేకంగా న్యాయవాదిని నియమించుకున్నాయి. అయితే కౌంటర్ పార్టీ కౌంటర్ పార్టీ కొంత సమయం కావాలంటూ న్యాయమూర్తిని అడగడంతో పలుమార్లు వాయిదా పడింది. నెల ఐదవ తేదీన కేసు విచారణకు వచ్చింది. అప్పుడు కూడా కేసు వేసిన పార్టీ కొంత సమయం కావాలని అడిగింది. అలా ఈ నెల ఎనిమిది, పన్నెండు, ఇరవై రెండవ తేదీ వరుసగా విచారణకు వచ్చిన న్యాయవాది సమయం కోరారు. అయితే ఇరవై రెండున కేసు విచారణకు వచ్చినప్పుడు ఇకపై వాయి వాయిదాలు వద్దంటూ సదరు న్యాయవాదికి జడ్జి సూచించారు. దీంతో ఈ నెల ఇరవై ఐదుకు కేసు వాయిదా పడింది. అయితే ఈ కేసు ప్రాధాన్యతలోనూ ముందు వరుసలో ఉండడంతో రిజర్వేషన్లపై తీర్పు వెలువడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మనకు ఒక్క నెలలోనే ఐదు సార్లు బెంచ్ మీదకి వచ్చింది కేసు. ట్వంటీ టూ కూడా మళ్ళీ సమయం అడిగారు, సో మళ్ళీ ఇచ్చారు, ఇది లాస్ట్ అని చెప్పారు. సో ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఈ రోజు ఖచ్చితంగా ఫైనల్ రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది.
ఇది కూడా మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై త్వరలో స్పష్టత అని ఈనాడులో రావడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఈరోజు ఫైనల్ రిజల్ట్ వస్తే గురుకులకు సంబంధించిన వన్ is two merit జాబితా, మిగతా టీఎస్పీఎస్సీ కండక్ట్ చేసినటువంటి మిగతా ఎగ్జామ్కి సంబంధించినటువంటి అన్ని రిజల్ట్ వన్ is two సంబంధించిన రిజల్ట్స్ని ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే డిఎస్సికి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయండి మంత్రి శ్రీధర్ బాబుకు డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే వినతి చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే వాళ్ళు నిన్న అనుబంధ నోటిఫికేషన్ వెంటనే జారీ చేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు మంత్రి శ్రీధర్ బాబును బుధవారం హైదరాబాద్ లో సంఘం రాష్ట్ర అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారు కలిసి వినతి పత్రం సమర్పించారు. గత ప్రభుత్వం ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది గుర్తు చేశారు. మరో పదిహేను వేల ఉపాధ్యాయ పోస్టులను కలిపి అనుబంధ నోటిఫికేషన్ ప్రకటించాలని కోరారు. లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేలోపు నోటిఫికేషన్ ఇవ్వాలని, ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతుల ప్రక్రియతో ముడిపెట్టకుండా చూడాలని తెలిపారు. ఆన్లైన్ విధానంలో కాకుండా ఆఫ్లైన్లో రాత పరీక్షలు నిర్వహించాలని సూచించారు. గతంలో దరఖాస్తు చేయని వారికి మరోసారి అవకాశం కల్పించాలని తెలిపారు. త్వరలోనే డిఎస్సిపై నిర్ణయం వెలువడుతుందని మంత్రి సమాధానం ఇచ్చారని పేర్కొన్నారు. సో ఫిబ్రవరిలో వచ్చే అవకాశం అయితే ఉంది. మళ్ళీ ఫిబ్రవరిలో మెగా డిఎస్సి అని మన ఇంకో మంత్రి మినిస్టర్ అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా నిన్న అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా మార్చిలో గ్రూప్ టూ పరీక్షలు నిర్వహిస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనము మే రెండో వారంలో ఎంసెట్, నేడు రేపు ప్రవేశ పరీక్షల తేదీల వెల్లడైతే అవుతుంది. ఎంసెట్ సహా మొత్తం ఏడు ప్రవేశ పరీక్షల తేదీల గురువు లేదా శుక్రవారంలో ప్రకటించనున్నారు. ఎంసెట్ పేరు మార్పుపై జీవో జారీ అయితే గురువారం సాయంత్రానికి వెల్లడించే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి రూపొందించిన కాలపట్టికకు సీఎం రేవంత్ రెడ్డి బుధవారం సాయంత్రం ఆమోదం తెలిపారు. ఆ తెలిపినట్లు సమాచారం. మే రెండో వారంలో ఎంసెట్ ప్రారంభిస్తారని సమాచారం. పీసెట్, పీజీ పీజీ సెట్లు మాత్రమే మే చివరి నుంచి జూన్ తొలి వారంలో జరగనున్నాయి జరగనున్నట్టు తెలిసింది. పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని, విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చూడాలని సీఎంతో పాటు విద్యాశాఖ కార్యదర్శి గారు వెంకటేశం గారు కూడా ఆదేశించినట్లయితే తెలుస్తుంది. సో ఈ మే రెండో వారంలో అయితే ఎంసెట్ ఉండొచ్చు, మిగతా సెట్ ఎగ్జామ్స్ కూడా మేలో ఉండే అవకాశం, దానికి సంబంధించిన తేదీలు త్వరలోనే ప్రకటిస్తారు. సో ఈరోజు మనకు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మీకు డిఎస్సికి సంబంధించిన నోట్స్ కానివ్వండి, మెటీరియల్ కానివ్వండి, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఆ మెటీరియల్స్ అన్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో అయితే షేర్ చేయడం జరుగుతుంది. మన యొక్క వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేటివి తొందరగా అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాము. Thank you, thank you so much.